Nellore నగరంలోని వైసీపీ జిల్లా కార్యాలయం నందు కాకాని గోవర్ధన్ రెడ్డి విజయవాడ వరద బాధితులకు అన్యాయం జరిగిందంటూ విలేకరుల సమావేశాన్ని నిర్వహించి పలు అంశాలను గురించి చర్చించారు.
తరలి వెళ్ళిపోయాడు కలెక్టర్ ఆఫీస్కి. మొట్టమొదటిసారిగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పాపం ప్రజలను నీళ్లలో ముంచి వాళ్ళని వరద పాలు చేసి వాళ్ళ బ్రతుకులన్నీ బుగ్గిపాలు చేసి పాపం ఆయన మాత్రం ఆయన ఉన్నటువంటి అక్రమ కట్టడం దగ్గర నుంచి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి ఒక పునరావాస కేంద్రంలో ఒక బస్సులో తలదాచుకున్నాడు. బాగానే ఉంది. దానికి కలరింగ్ ఏమని ఇచ్చాడు? నేను వరద తగ్గి సాధారణ జీవనం వచ్చినంత వరకు ఏడించుకోను. ఎక్కడ పోతావు నువ్వు? నువ్వు పోవడానికి నీ ఇల్లు మునిగిపోయింది, నీ ఇల్లు లేదు నీకు ఉండడానికి. మరి దానికి కలరింగ్ ఏంటంటే, అయ్యా నా ఇల్లు మునిగిపోయింది కాబట్టి నేను పునరావాస కేంద్రానికి వచ్చానని చెప్పుకోలేక దానికి ఏదో గొప్పగా నేను నా ఇంటికే పోను, ఇక్కడే ఉండాలంటే ఆడ ఉండక ఏడుంటావు, ఎక్కడికి పోతావు, ఏం చేయగలవు, నీ ఇల్లు మునిగిపోయింది. ఈరోజు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి చంద్రబాబు కానీ వీళ్ళందరూ పరుగున ఉన్నటువంటి తెలంగాణలో హైడ్రా ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూర్చుంటే బ్రహ్మాండంగా నిష్పక్షపాతంగా చేస్తున్నారని చెప్పి చెప్పారు. హైడ్రా కన్నా ముందు ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడు? ఈ రోజు ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటిని తోపుతా పోవడం తప్ప జనాలు ఎవరు లేని దగ్గర చంద్రబాబు నాయుడు జనంలో ఎప్పుడు పోయాడు? జగన్మోహన్ రెడ్డి గారు పోయిన తర్వాత పోయాడు. కాబట్టి మీ రియల్ టైం గవర్నెన్స్ ఏమైంది? మీ అనుభవాలు ఏమన్నాయి? అసలు అత్యవసర సేవల విషయంలో ప్రోటోకాల్స్ ఎక్కడన్నా పాటించారా? ఒక మంత్రి మీద ఒక మంత్రి చెప్పుకుంటున్నాడు, ఆ మంత్రి వైఫల్యం అన్నాడు. చూపించడానికి ఏమో ఆ రోజు మేము పెట్టినటువంటి వాహనాల రేషన్ సరుకులకు సంబంధించి బ్రహ్మాండంగా విజువల్ షాట్ చూపించారు. అవి క్షేత్రస్థాయిలో అందడం లేదు, అక్కడ వైఫల్యం చెందింది. వాళ్ళకి సంబంధించినటువంటి నిత్యావసర సరుకులు కానీ భోజనాలు ఇవ్వడంలో పూర్తి స్థాయి వైఫల్యం చెందారు. అదేవిధంగా ఈరోజు వ్యవసాయానికి సంబంధించి ఉద్యానవన పంటలకు సంబంధించి లక్షల ఎకరాల నీట మునిగాయి. ఈరోజు దానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ విషయంలో రైతులను ఉదారంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే రైతులను మోసం చేశాడు చంద్రబాబు నాయుడు గారు. ఏ విధంగా అంటే ఈరోజు అన్నదాత సుఖీ భవ అన్నాడు, రైతు భరోసాకి పేరు మార్చాడు. పేరు మాత్రం తప్ప పథకం అమలు కాలేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఖరీఫ్ సీజన్ ప్రారంభంలోనే 7,500 రూపాయలు ప్రతి రైతు చేతిలో పెట్టిండేవాడు. కాబట్టి నువ్వు పథకాలు లేకుంటావు, రైతులకు సంబంధించి ఆదుకోవాలనేటువంటి ఆలోచన ఉందో లేదో స్పష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో పాటు మత్స్యకారుల బోట్లు కొట్టుకుపోయాయి, మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు, అక్వా రైతులు ఇబ్బంది పడుతున్నారు, అక్వా పంట నష్టమైన వాళ్ళందరినీ ఏ విధంగా ఆదుకుంటారు? పాడి పరిశ్రమకు సంబంధించి పాడి మీద ఆధారపడేటువంటి బాబు ఇటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు యొక్క డైవర్షన్ పాలిటిక్స్, ఎక్కడో బోట్లు కొట్టుకొచ్చాయి, ప్రభుత్వం ఎవరి చేతిలో ఉంది? నీ చేతిలో లేదా? నువ్వు విచారణ చేయించలేవా? ఎవడో ఒకడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధారాలు చూపించారు కాబట్టి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేశారు తప్ప, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనండి, చంద్రబాబు నాయుడు అరెస్ట్ ఒక సంవత్సరం చెప్పండి తప్ప చంద్రబాబు నాయుడు అక్రమ అరెస్టుకి ఏడాది అని చెప్పి అది వీళ్ళే ధృవీకరించేటువంటి విధంగా మీడియా మాట్లాడడం, మీడియాలో వార్తలు రావడం అనేటువంటిది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే మనం చూస్తున్నాం మీడియా పరిస్థితి ఏంటంటే జాకీలు పెట్టి ఎత్తుతున్నారు, మామూలుగా కూడా కాదు. చంద్రబాబు నాయుడు ఒక వరద ప్రాంతాన్ని పరిశీలనకు పోతే దాని పక్కన రైలు కట్టుంటే రైలు పోవా, చంద్రబాబు నాయుడు వస్తున్నాను ఉన్న రైలు తెలుసా ఆగిపోద్ది అది అంట. చంద్రబాబు నాయుడు ఆడ నిలబడి అంటే ప్లాట్ఫామ్ మీద చంద్రబాబు నిలబడ్డ ప్లాట్ఫామ్ మీద రైలు పోకూడదు, ప్లాట్ఫామ్ మీద రైలు పోతే చంద్రబాబు నాయుడు త్రుటిలో జరిపినటువంటి ప్రమాదం. ఆడ నిలబడ్డ దగ్గర వార్తలో ఉంది, ఆయన కన్నా మీటర్ దూరంలో సెక్యూరిటీ వాళ్ళు నిలబడి ఉన్నారు ట్రైన్. అటువంటిది పాపం త్రుటిలో ప్రమాదం చెప్పిందని జాకీ దానికి పెద్ద ఆర్టికల్. పాపం ఆయన ప్రజల ప్రాణాలను కాపాడడానికి పోయి ఆయన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. త్రుటిలో తప్పింది, లేకపోతే పాపం చంద్రబాబు నాయుడు ఏం జరగాలో జరిగిపోయిందని చెప్పి దానికి ఒక కలరింగ్ చూడడానికి ఒరే సిగ్గుపడతారే ఏమనుకుంటారనేటువంటిది అది మొత్తం వదిలేసి నీకు అనుకూలం ఉండేటువంటి మీడియా ఏ విధంగా మాట్లాడాలనేటువంటి దాని మీద ఈరోజు దృష్టి పెడుతుంది. కాబట్టి మేము అడుగుతున్నాం, ఎవరో మీరు తీసుకువెళ్ళి రకరకాలైనటువంటి మాటలు చేయలేదు, మీకు ఉన్నదేంటి? మీరు ప్రజలను కాపాడాలి, ప్రజలకు రక్షకులుగా ఉండాలి. వాటన్నిటిని విస్మరించి ఈరోజు ఆ బురదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద తర్వాత మీ లక్ష్యం ఏంది? Diversion politics. మన మీద ఉన్నటువంటి అపప్రద పడింది. గత ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తా, ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారి తరఫున గొంతెత్తితే వాళ్ళని అరెస్టు చేస్తా, పాత కేసులు తిరగదోడతా, భయభ్రాంతులకు గురి చేస్తా, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా, నా మీద మరకపడకుండా చూసుకుంటాను తప్ప నేను బాధ్యత వహించను అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతున్నాం. కాబట్టి మేము చంద్రబాబు నాయుడికి సలహా ఇచ్చేది ఏమి చేశామనేటువంటిది కాదు, అయిపోయింది, జరగాలని జరిగిపోయింది, నువ్వు నేను అది చేశాను ఇది చేశాను చెప్పుకునేది కాదు. ఎప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి ఈ రోజుకి నీళ్లున్నాయి, ఈ రోజుకి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, కాబట్టి ఆ ప్రజలను ఎలా కాపాడాలనేటువంటి దాని మీద దృష్టి పెట్టండి, ప్రజలకు సంబంధించిన నష్టపోయిన దృష్టి పెట్టండి తప్ప డైవర్షన్ పాలిటిక్స్ మీద దృష్టి పెట్టి ఈరోజు ప్రజల దృష్టి మరలించి నేను ఏదో బ్రహ్మాండమైనటువంటి పరిపాలన చేస్తున్నానని చెప్పి మాట్లాడడం దుర్మార్గం. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వైఫల్యం చెందింది. ఈ రోజు జరిగినటువంటి మరణాలకు అన్నిటికీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వ హత్యలుగానే భావించాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి తెలియజేస్తూ, ఈ రోజుకైనా సరే చిత్తశుద్ధితో ప్రజలను గురించి ప్రజలను కాపాడేటువంటి విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.